తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా పెద్ద ఎత్తున దుమారం వస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిన్ననే కావచ్చు, కేటీఆర్ గారు ఈ two thousand twenty five ending లోపే తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి చాలా ఖరాఖండిగా చెప్తా ఉన్నారు. నిజంగా ఉప ఎలక్షన్స్ వస్తాయా? దీని గురించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమంటా ఉన్నాయి? ఎస్, ఈరోజు Warangal జిల్లాలో ఉన్నాము. Warangal ఉమ్మడి Warangal జిల్లా డీసీసీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు ఉన్నటువంటి Gugulothu Ravinder Naik గారు మంత్రి ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే,
పాయింట్కి వస్తున్నా.
చెప్పండి.
ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మీరు మేబీ చూసే ఉండొచ్చు సోషల్ మీడియా వేదికగా, రాబోయేటటువంటి స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ కన్నా బీఆర్ఎస్ పార్టీ నెగ్గుతుంది, ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే నేను రాజకీయాల నుంచి దూరం అవుతా అంటా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చెప్తారు?
ఉమ్మ్. ఆయన దూరం అవ్వకూడదు, ఆయన ఆల్రెడీ దూరమే ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన దూరమే ఉన్నాడు, ఇంకా దూరం అవ్వడైంది. ఆయన ఆల్రెడీ ఆయన పాలకుర్తిలో ఎప్పుడు ఓడిపోయిండో అప్పుడే ఆయన దూరం అయిపోయినట్టు. ఎందుకంటే ఇప్పుడు ఆయన వయసు కూడా ఇప్పుడు రిటైర్మెంట్ వయసే. ఇప్పుడు ఏదో ఆయనకి పని
సార్, రాజకీయాల్లో రిటైర్మెంట్ వయసు ఉంటుందా?
వయసు అంటే ఆల్రెడీ అక్కడ రిటైర్మెంట్ చేసింది ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి పాపం, ఏం రాజకీయ అనుభవం లేని అమ్మాయి, ఒక ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి, ఎలాంటి రాజకీయ అనుభవం లేదు అమ్మాయికి. ఆ అమ్మాయి మీద ఓడిపోవడం అంటేనే పెద్ద అది రిటైర్మెంట్ అయినట్టు. అది ఆయన ఆయన దూరం, ఆయన సన్యాసం తీసుకున్నాడు ఆయన అనులేదు.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ అప్పుడు ఆ రోజే తీసుకున్నాడు అని ఆల్రెడీ ఆయనది అయిపోయిందని ఈ అవుతుంది. చెప్పండి.
ఓకే ఇప్పుడు ఇప్పుడు రాబోయేటువంటి మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి కదా, రాబోయే టూ థౌజండ్ ట్వంటీ నైన్ అప్పుడు నా అప్పుడు నేను ఖచ్చితంగా నా పర్సనల్ ఇమేజ్ను వాడుకొని ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా ఇదే పాలకుర్తి నుంచి వెళ్ళి గెలుస్తా అని చెప్పేసి అంటా ఉన్నారు.
అవును, పర్సనల్ ఇమేజ్ ఏముందండి? పర్సనల్ ఇమేజ్ ఆయనకి ఏముంది? పర్సనల్ ఇమేజ్ ఇమేజ్ అనేది కాదండి ఇక్కడ.
Back to back three times గెలిచినటువంటి ఇమేజ్ ఉంది అక్కడ పాలకుర్తి వరకు.
బ్యా అది బ్యాక్ టు బ్యాక్ ఆడ గెలిచినా అనేది కాదండి, అది పార్టీ నుంచి అప్పుడు వే, ఇది బీఆర్ఎస్ అనే వే అనే మీదనే ఆయన కూడా అట్లనే అది బట్టే గెలిచింది. కానీ ఏదో ఆయన సొంత ఇమేజ్, సొంత ఇమేజ్ ఏముంటుందండి? సొంత ఏముంటుంది ఆయన సొంత ఇమేజ్లో? పార్టీ ఇప్పుడు సొంత ఇమేజ్లో అంటే ఇప్పుడు ఆ ఇండిపెండెంట్ చేసి గెలుమని చెప్పి మరి పార్టీ రిజైన్ చేసి అట్లా ఎందుకు సొంతగా సొంత ఇమేజ్తోని పార్టీ ఇమేజ్ లేకుండా, పార్టీ ఇమేజ్ అంటే పార్టీ ఇమేజ్తోనే ఇవాళ ఏ ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడు ఆ పార్టీ ఇమేజ్ ఖచ్చితంగా ఉంటుంది.
పార్టీ ఇమేజ్తోనే గెలవాలి, సొంత ఇమేజ్ లేదంటున్నారు.
అవును, సొంత ఇమేజ్ లేదు ఆయనకు, ఏముంటుంది ఆయన సొంత ఇమేజ్ ఎక్కడి నుంచి ఉన్నాడు, ఎక్కడ ఏమైనా అయితే సరే అతను ఏమైనా అతను ఎమ్మెల్యే ఒక దాదాపు ఒక మూడు ఆరు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసిండు అనుకో.
అంటే అంటే సుదీర్ఘ సుదీర్ఘ కాలం. అవును.
ఆయన చేసినప్పుడు ఎక్కడ ఎలాంటి డెవలప్ చేసిండా? పాలకుర్తిలో ఏ డెవలప్ ఉంది, ఏం చేసిండు ఆయన అక్కడ? ఏం చేయలే. అలాంటప్పుడు ఆయన నేను సొంత ఇమేజ్ అని చెప్పి అనుడు ఏంది అది? సొంత ఇమేజ్ ఏమని పార్టీ ఇమేజ్ అంటేనే సొంత ఇమేజ్ అంటేనే పార్టీ ఇమేజ్, పార్టీ అది. సరే అది అనవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ అంటే వ్యక్తి వ్యక్తిగత ఇమేజ్ అది, అంటే వ్యక్తి వ్యక్తుల పార్టీ అది, అది వ్యక్తుల పార్టీ మాత్రమే, ఏది బీఆర్ఎస్ పార్టీ అని. అదే మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ ఇమేజ్, మా కాంగ్రెస్ మా ఇది మేము శక్తిగా శక్తి అయి పనిచేస్తూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళు వ్యక్తిగా పనిచేస్తూ ఉంటారు, అంటే వీళ్ళు వ్యక్తిగతంగా పనిచేస్తూ ఉంటారు. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము శక్తిగా ఉండి పనిచేస్తూ ఉంటాం.
రైట్ రైట్ ఇప్పుడు సరే, ఇది ఇది పక్కన పెడదాం.
చెప్పండి.
కేటీఆర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూస్తూ ఉన్నారు మీరు? ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపే ఖచ్చితంగా ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తాయంటున్నారు.
బై ఎలక్షన్స్ ఎట్లా అవుతాయండి మరి? అదే బీఆర్ఎస్లో మరి అతను ఆ రోజు ఇరవై మంది ఎమ్మెల్యేస్ తీసుకున్నాడు, మరి ఆ రోజు ఎందుకు రాలేదు బై ఎలక్షన్స్? ఆయనకు తెలియదా? అతను తెలియదా అంటున్నా. ఎందుకంటే ఆ రోజే అతను ఇరవై ఇరవై మందిని తీసుకొని మరీ మంత్రి పదవి ఇచ్చుకుంటా, మరి ఆ రోజు బై ఎలక్షన్స్ రాని ఈ రోజు వస్తాయని చెప్పి ఆయన ఎట్లా అనుకుంటాడు? ఆయన ఎంత అసలు ఆయన తెలు ఆయన ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతాడండి. ఎందుకంటే ఏ మాటలకు అర్థం ఉండదు, ఆ ఏం మాట్లాడుతాడో ఆయనకు అర్థం అవుతుందో లేదో తెలియదు. ఆ రోజు మరి మా దగ్గర మా పార్టీకి వచ్చినప్పుడు మేము తీసుకున్నప్పుడు మరి ఆ రోజు రాని బై ఎలక్షన్స్ మరి ఈ రోజు ఎందుకు వస్తాయని చెప్పి ఆయన ఎందుకు అనుకుంటాడు? ఆయనకి ఎట్లా అనిపిస్తుంది మరి అక్కడ? ఇప్పుడు ఆయన ఆ రోజు కూడా కోర్టుకు వెళ్ళారు కదా, ఆ రోజు కూడా ఇదే వెళ్ళారు కదా, మరి ఆ రోజు రాలేదు ఎలక్షన్స్, బై ఎలక్షన్స్, మరి ఈ రోజు వస్తాయని చెప్పి ఆయన ఎట్లా అంటాడు? ఏ లెక్కగా అంటాడు ఆయన?
సో రావంటున్నారా మీరు?
రావు ఎలక్షన్స్ రావండి. ఎందుకంటే అలా చెప్పండి.
Okay okay right రైట్ రైట్ అది వస్తాయి రాదా మన తర్వాత.
రావు.
నెక్స్ట్ ఈ month twenty seventh of April అంటే ఆదివారం వస్తుంది సార్.
చెప్పండి.
కేసీఆర్ గారు తలపెట్టబోతున్నటువంటి భారీ పెద్ద ఎత్తున వాళ్ళ రజోత్సవ పార్టీ నిజంగా పది లక్షల కన్నా పై చిలుకు వస్తారని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు అంటా ఉంది. ఏం చెప్
ఇప్పుడు పది లక్షల పైన బీఆర్ఎస్ అంటానని మీరు అంటారు, కానీ అతను అసలు గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళాడే మహా ఇది. అతను బయటకు వెళ్ళడానికి చేతనైతే లేదు. ఇక్కడ వచ్చి పది లక్షల మందిని చేసుకొని చేస్తా అంటే పది లక్షలతో ఆయన పది లక్షల యాభై వేలు పెట్టుకో, యాభై వేలు రమ్మను, యాభై వేలు రమ్మని చెప్పు వాళ్ళకు బీఆర్ఎస్ నుంచి.
సార్ రాష్ట్ర వ్యాప్తంగా సార్ రాష్ట్ర వ్యాప్తంగా సార్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వెళ్ళి టెన్ ల్యాక్స్ అండ్ అబోవ్ వస్తారని చెప్పేసి ఒక టాక్.
లేదు, అంత లేదండి. ఎందుకంటే పోయింది ఎప్పుడో బీఆర్ఎస్ పార్టీ అని లేదు. కాకపోతే మాకు మేము అనుకుంటుంది అంటే ఓన్లీ బీజేపీ అనేది మాకు పోటీ, అంతేగాని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనేది మాకు లేనే లేదు. బీఆర్ఎస్ పార్టీ అని మేము లెక్కలే తీసుకుంటాము.
సార్ ఎంత వస్తుంది అనుకుంటారు మీరు? పది లక్షలు కాదంటున్నారు.
అరే ఏం అసలు ఏమొస్తారండి? కాకపోతే అంటే ఇప్పుడు వాళ్ళ ఉన్నది కావచ్చు బీఆర్ఎస్ అది అక్కడిక్కడ ఉన్నది కావచ్చు. వాళ్ళకి కూడా ఏమంటున్నారు, ఏదో మీకు సర్పంచ్ ఇస్తాము, ఏదో మీకు జెడ్పీ చైర్మన్ జెడ్పీ ఇస్తాము, ఎంపీటీసీలు ఇస్తామని చెప్పి ఆశ పెట్టించి వాళ్ళకి ఏం చేసుకొని పాపం వాళ్ళకి ఏదో వ్యక్తిగతంగా చీట్ చేసి చేసుకుంటారు.
జెట్
కానీ అవన్నీ జరగని పనులు అవన్నీ. ఎందుకంటే మళ్ళీ కూడా వాళ్ళు పట్టు దాదాపు ఇప్పుడు నాకు మనకు వచ్చిన సమాజం ఒక మూడు వందల కోట్లు ఈ సభకు పెట్టి చేస్తారు. ఓన్లీ సభకు మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? అని ఆయన ఒక ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక మూడు రెండు సార్లు ఎమ్మెల్యే సీఎం ముఖ్యమంత్రి ఆయన. ఆ ముఖ్యమంత్రి పది సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి అంటే అంటే వాళ్ళ
అంటే అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి వెళ్ళి స్వచ్ఛందంగా ఎక్స్ఎమ్మెల్యేలు ఉంటారు కదా సార్, వాళ్ళే ఎంతో కొంత పెట్టుకుంటున్నట్టు కొంత సమాచారం.
ఏ వాళ్ళు పెట్టుకుంటారనేది పెట్టుకోకపోతే వాళ్ళు అసలు సభే రాదు, వాళ్ళు అక్కడ రనే రాదు. మా అభిమానం ఎవరికి ఉందండి ఆ పార్టీ మీద?
అభిమానంతో వచ్చే ఎవరున్నారు ఆ పార్టీ మీద అని అడుగుతున్నా నేను.
మీ పదహారు నెలల వ్యతిరేకతనే ఇప్పుడు రాబోతున్నటువంటి పది లక్షల జనం అంటా ఉంది.
మా మీద వ్యతిరేకత మీ మీద అంటే ఇప్పుడు మా మీద ఏం వ్యతిరేకత ఉందని చెప్పి వాళ్ళు అంటారండి. ఇప్పుడు మేము ఇచ్చిన ఇప్పుడు యాభై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మా మా ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకతనా? ఆ ఫ్రీ బస్ ఇవ్వలేదని చెప్పి వ్యతిరేకతనా? సన్న బియ్యం లేదని చెప్పి వ్యతిరేకతనా? మేము ఇప్పుడు అంటే ఇప్పుడు యువకులకు ఆ సబ్సిడీలు ఇచ్చి లోన్ ఇచ్చి మా వ్యతిరేకతనా? ఏమి ఏ వ్యతిరేకత అంటే రైతులకు రుణమాఫీ చేసిన వ్యతిరేకతనా? ఏ అంటే ఇప్పుడు సన్న సన్న వడ్లకు ఐదు వందలు ఇచ్చుడు మా వ్యతిరేకతనా? మా మీద ఏం వ్యతిరేకత అని అడుగుతున్నా నేను. ఏం వ్యతిరేకత ఉంది? ఇప్పుడు మేము ఇచ్చిన అన్ని చేస్తున్నామా చేస్తలేమా? చేస్తున్నాం. అంటే ఇప్పుడు రెండు వందల ఇప్పుడు రెండు వందల యూనిట్కి అయితే ఏముంది వ్యతిరేకత వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అనడానికి వ్యతిరేకతను అనడానికి ఏముంది?
మరి ఎందుకంటా ఉంది వ్యతిరేకత వచ్చిందని చెప్పి బీఆర్ఎస్ కానీ బీజేపీ
ఇప్పుడు వ్యతిరేక ఇప్పుడు ఇప్పుడు వ్యతిరేకత అనేది ఇప్పుడు మేము ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి మేము రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, అది వ్యతిరేకతనా? అండ్ గ్యాస్ సిలిండర్ మీద ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం, అది వ్యతిరేకతనా?
మరి ఎందుకంటా ఉంది బీఆర్ఎస్?
మరి వ్యతిరేకత ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తారండి. ఏదో వాళ్ళకు నోటికి వచ్చినట్టు వాళ్ళు వాయిస్తారు కానీ చేసిస్తారు, కానీ వాళ్ళు బరాబర్ తెలుసుకొని అయ్యేసుకొని చేస్తే ఇది అని చెప్పి అనుకున్న వాళ్ళు ఏ మా పబ్లిక్లో మా మా పబ్లిక్లో మా విలేజ్లో మా పబ్లిక్లో మాత్రం ఎలాంటి వ్యతిరేకత లేదండి మాకు అయితే తెలిసిన వరకు అయితే మాత్రం.
ఓకే రైట్.
మా
ఓవరాల్గా ఓవరాల్గా ఇప్పుడు ఏం చెప్పి ముగించాలనుకుంటారు ఫైనల్లీ? దయాకర్ రావు గారి గురించి కావచ్చు, కేటీఆర్ గారి గురించి కావచ్చు, లేకుంటే ఇక్కడ ట్వంటీ సెవెంత్ వాళ్ళ సభ గురించి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ.
ఏ సభ గురించి మాట్లాడడానికి గొప్పగా ఏం లేదు, ఏం లేదు అలా. ఇక దాని గురించి మేము మాట్లాడడానికి అసలు
కానీ సభ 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 ఆ సభ ఇంపాక్ట్ అనేది స్థానిక సంస్థల మీద పడదా?
ఏం పడతా ఇప్పుడు నా ఇప్పుడు ఇరవై ఏడు తారీఖు నాడు చెప్తాను, ఇరవై ఎనిమిది తారీఖు నా గల్లు చెప్తా, ట్వంటీ ఎయిత్కి వచ్చి నా గల్లు నేను చెప్తా ఇక సభ గురించి అనేది.
ఓకే.
ఇప్పుడు ట్వంటీ ఎయిత్ ఇప్పుడు వాళ్ళు ఏమి వింటారంటే అక్కడ ఒక ఇప్పుడు ఆయన గురించి చెప్పుకోవాలంటే ఇంకా బాగున్నది, కాకపోతే ఇప్పుడు మన టైం లేదు కాబట్టి ఈ ఎత్తున చాలా ఉన్నాయి.
అప్రాక్సిమేట్లీ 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 ఎంత మంది వస్తారు అనుకుంటారు మీరు?
ఇప్పుడు ఇక ఎంతమంది అనేది కాదండి అసలు, ఎంతమంది అది ఫెయిల్, ఆ ప్రోగ్రామే ఫెయిల్ అండి.
అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్లీ
అది ప్రోగ్రామ్ ఎందుకంటే మా కాంగ్రెస్ అసలు ఇంత మా ప్రభుత్వం వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నప్పుడే అది ఫెయిల్. ఇప్పుడు వాళ్ళు వస్తానంటే వాళ్ళకి ఎక్కడ రానిస్తారండి? వాళ్ళు వద్దానే కదా మమ్మల్ని గద్దెనెక్కించింది. ఇప్పుడు వాళ్ళు వద్దానే వాళ్ళ మీద చేసుకొని వాళ్ళతో భరించలేకనే మా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. అటు అది లేకుండా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి
సార్, తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, మీరు ఎందుకు అంత సింపుల్గా తీసుకుంటున్నారు?
ఏమో ఇప్పుడు ఏ పదహారు నెలలు అయిందండి అసెంబ్లీలో ఏ ప్రజా ఏం చేసిందని ఏం మాట్లాడినా ఇప్పుడు ఏ వాయిస్ మీద ఏ ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ప్రతి నువ్వు అన్నావు కరెక్టే, కానీ ఏ సబ్జెక్ట్ మీద వాళ్ళు నిలదీసి మాట్లాడి మాకు ఇప్పుడు మేము మాట్లాడుతుంటేనే అమలు అవుతున్నాయి, మేము చేసిందే అమలు చేస్తున్నాం, మేము చెప్పుకుంటూ పోతేనే అమలు చేస్తున్నాం పబ్లిక్లో. వాళ్ళు ఇప్పుడు చెప్పి చేయించింది ఏమైనా ఉందా అసెంబ్లీలో? వాళ్ళు ఇప్పుడు బీసీ కులగణనకు వాళ్ళు ఏమైనా చెప్పారా?
ఎస్సీ వర్గీకరణ,
ఎస్సీ వర్గీకరణకు వాళ్ళు ఏమైనా చెప్పారా? ఇప్పుడు మేము చేసి చెప్పిందే చేస్తున్నాం.
వాళ్ళ లెక్క మేము చెప్పి చేయకుండా ఉండలేము.
రైట్, ఓవరాల్గా ఏం చెప్పి ముగిస్తారు ఇప్పుడు?
ఏముండదు, అదే ముగించినది, దీనికి అంత ఏం లేదు ఇక ప్రోగ్రామ్ అనేది ఫెయిల్.
సరే, మీరు అన్నట్టుగా ట్వంటీ ఎయిత్ రోజున కలుద్దాం. నిజంగా మీరు అది సభ ఫెయిల్ అంటా ఉన్నారు, ఏ రకంగా ఫెయిల్ ఏందో మనం ఆ రోజు చర్చిద్దాం.
అవును, ఆ రోజు మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, ఆ రోజు రండి.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.